శ్రీ కాళికా మాత్రే నమో నమ యూట్యూబ్ సోదరులకు నా యొక్క ధన్యవాదాలు అందరికీ యక్షిణి మంత్రం యక్షిణి మంత్రం దేనికి జపించినచో ఎంతటి దూరంలో ఉన్నా కూడా మన మీద ద్వేషంగా ఉన్నా కూడా మన దగ్గర రావడం మనతో మాట్లాడడం జరుగుతుందమ్మా యక్షిణి మంత్రం జపించినచో ఎంతటి ముండి వారినైనా వశపరుచుకోవచ్చు మనం మాత నమోస్తుతే परमिक्षनम श्री पुरुषम एकवात्यम परं जोहे यक्षिणी मंत्रम होम यम यम क्रीम सहा सरे यक्षिणी रम रम स्वाहा सफडम मुखम एकवात्यम परं जोहे एकवात्यम परिपूर्णम एकवात्यम श्री पुरुषम कोपम देशम संपूर्णम बाहम कलवश्यम एकवते ये मंत्रम जपिंचन जो మీకు ఎలాంటి సమస్య ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి అమ్మా నేను పూజ చేసి రప్పిస్తాను మీ దగ్గరికి గురు